ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మీకున్నటువంటి కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్ట యోగం అలాగే ధనప్రాప్తితో ఐశ్వర్యం లభించాలంటే కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఖచ్చితంగా మీ పూజా గదిలో ఉంచాలని మన పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి మాట. ఆ వస్తువులు ఏంటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. సహజంగా ప్రతి ఒక్కరూ పూజా గదిలో కేవలం చిత్రపటాల మీద ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కానీ మీ పూజా గదిలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఉంచినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయని మన పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి మాట. వీటిల్లో మొట్టమొదటిది నెమలి ఈకలు. ఏ ఇంట్లో అయితే పూజా గదిలో కొన్ని నెమలి ఈకలు ఉంటాయో ఆ ఇంట్లో నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలన్నీ తొలగింపజేస్తుంది. అలాగే పూజా గదిలో ఆవు దూడ బొమ్మ ఉంటే చాలా మంచిది. ఆవు దూడ చిత్రపటం గాని లేదా ఆవు దూడ బొమ్మ గాని పూజా గదిలో ఉంటే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. అలాగే పూజా గదిలో చిన్న ఛత్రం ఉంటే చాలా మంచిది. అంటే ఛత్రం అంటే చిన్న గొడుగు, వెండితో గాని పంచలోహాలతో గాని రాగితో గాని చిన్నదిగా ఒక గొడుగుని పూజా గదిలో ఒక మూల పెట్టుకోండి. ఛత్రం సమర్పయామి అంటూ దేవుడికి పూజ చేస్తారు. అందుకని చిన్న గొడుగు పూజా గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే చామర, చామర అంటే విసిరేది, విసనకర్ర అని కూడా అంటారు. భగవంతునికి పూజ పూర్తయ్యాక అలా విసురుతుంటారు. అలా చిన్న చామరం కూడా మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా మీ పూజ గదిలో పసుపు గవ్వలు ఉంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గవ్వలను వెనకకు తిప్పి చూస్తే అవి పసుపు రంగులో కనిపిస్తే వాటిని పసుపు గవ్వలు అంటారు. పసుపు గవ్వలంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో ఒక ఆరు గాని తొమ్మిది గాని పసుపు గవ్వలు ఉంటాయో ఆ ఇంట్లో పూజ గదిలో ధనలక్ష్మీదేవి ఎంతో ఆనందించి కోరికలను నెరవేరుస్తుంది. అలాగే పూజ గదిలో తప్పనిసరిగా పాదరసం ఉండాలి, గంధపు చెక్క ఉండాలి. పాదరసం అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి తేజస్సుకి సంకేతం. రుద్రవీర్యం అని కూడా అంటారు. పురాణాల్లో రుద్రవీర్యం అని కూడా చెప్పబడింది. అసలు పాదరసానికి చాలా శక్తి ఉంది. అయితే పాదరసం ఎప్పుడూ విడిగా ఉండకూడదు. పాదరసం గంధపు చెక్కతో పాటు కలిపి ఉండాలి. ఏ ఇంట్లో అయితే పాదరసం గంధపు చెక్కతో ఈ రెండు కలిపి ఉంచుతారో ఆ ఇంట్లో పరమేశ్వరుని అనుగ్రహం, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ రెండు కలిపి ఉంచాలి, విడిగా మాత్రం అస్సలు ఉంచకూడదు. అలాగే పసుపు అక్షింతలు పూజా గదిలో ఉంటే చాలా మంచిది. అక్షింతల్లో కాస్త పసుపు కలిపి పూజా గదిలో పెట్టుకోండి. పసుపు అక్షింతలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అసలు విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చిన, పచ్చకర్పూరంతో చేసే నైవేద్యాలు పెట్టిన ఆయన్ని ఏ కోరిక కోరుకుంటే ఆ కోరికలు వెంటనే నెరవేరుస్తాడు. కాబట్టి మీరు పూజా గదిలో ఒక డబ్బాలో పచ్చకర్పూరం వేసి ఆ డబ్బాలోనే తొమ్మిది లవంగాలు, తొమ్మిది యాలక్కాయలు ఆ డబ్బాలో వేయండి. ఎందుకంటే లవంగాలు, యాలక్కాయలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి ఇష్టం. కాబట్టి ఒక డబ్బాలో పచ్చకర్పూరం వేసి తొమ్మిది లవంగాలు, తొమ్మిది యాలక్కాయలు వేసి మీ పూజ గదిలో పెడితే లక్ష్మీనారాయణుల విశేషమైన అనుగ్రహం మీ ఇంటిల్ల పాది మీద పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే పూజా గదిలో తప్పకుండా ఉండవలసినది తామర గింజలు. తామర గింజలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కొన్ని తామర గింజలు తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే చిన్న ముత్యాల మాల లక్ష్మీదేవి చిత్రపటం ముందర పాదాల దగ్గర పెట్టుకుంటే విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వెండి పూలంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరైనా లక్ష్మీదేవికి పూజ చేసుకునేటప్పుడు చిన్న వెండి పూలతో పూజ చేస్తే బ్రహ్మాండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా ఇటువంటి ప్రత్యేకమైన వస్తువులన్నీ మీ పూజా గదిలో ఏర్పాటు చేసుకుంటే మీ ఇంట్లో ఐశ్వర్యానికి కానీ ఆనందానికి కానీ ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఎల్లప్పుడూ నిరంతరము అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటారని మన సాంప్రదాయం మనకి తెలియచేస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.